రైట్, ఇక సినీ నటుడు మోహన్ బాబు యూనివర్సిటీకి మోహన్ బాబుకి ఏపీ ప్రభుత్వం జలకివ్వడం అయితే జరిగింది. ఎస్, మీరు పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఎవరైతే సినీ నటుడు మోహన్ బాబు ఒక యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించిన విషయం మనకందరికీ తెలిసిందే. సో దాని పేరు వచ్చేసి శ్రీ విద్యానికేతన్ యూనివర్సిటీ. సో ఆ యూనివర్సిటీ తిరుపతిలో అయితే ఉంది. ఈ యూనివర్సిటీకి చెందిన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అయితే అక్రమంగా 24 కోట్ల రూపాయలు, దాదాపు 24 కోట్ల రూపాయలు వసూలు చేయడం అయితే జరిగింది. పేరెంట్స్ ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ రక్తాన్ని తాగిన పరిస్థితి ఈ రోజు మోహన్ బాబు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే 2019లో ధర్నాలు ఏదైతే స్కాలర్షిప్ రావాలని చెప్పేసి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ధర్నాలు చేసిన మోహన్ బాబు స్టూడెంట్స్ కి స్కాలర్షిప్ ఇవ్వాలి అనే విషయంపై రోడ్ల పైన బైఠాయింపులు చేసి ధర్నాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసిన మోహన్ బాబు ఈ రోజు ఆ తల్లిదండ్రుల వద్ద నుంచి స్టూడెంట్స్ వద్ద నుంచి 26 కోట్ల రూపాయలు వసూలు చేశారంటే నమ్మశక్యంగా అనిపిస్తుందా అని మీరు అనుకోవచ్చు. ఎస్, కాకపోతే ఇదే నిజం. దాదాపు 26 కోట్ల రూపాయలు ఆయన వసూలు చేసిన విషయం అయితే ఈరోజు అతని గుట్టు రట్టవడం అయితే జరిగింది. ఏదైతే 2022-23 నుంచి అయితే ఈ దందా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అప్పటికి కూడా స్టూడెంట్స్ లెక్క చేయకుండా వారి చదువుల కోసం ఏదైతే ప్రైవేట్ కాలేజ్ కాబట్టి, ప్రైవేట్ యూనివర్సిటీ కాబట్టి ఆయన వాళ్ళు కట్టడం జరిగింది. సో అంతమంది స్టూడెంట్స్ దాదాపు 26 కోట్ల రూపాయలు అక్కడ కట్టడం అంటే అది మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చదువుకుంటామే తప్ప చదువు కొనలేము, ఎప్పటికైనా చదువుకుంటూనే ఉంటాము. ఆ చదువుని కూడా చదువుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అలా తయారైంది. ఇప్పటి జనరేషన్ కావచ్చు, లేకపోతే పేరెంట్స్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ మ్యాన్లు ఉన్నంతసేపు కూడా అది ఇలానే ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సినీ నటుడు అనుకోవచ్చు, లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్ అనుకోవచ్చు, లేకపోతే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నడిపించే ఎవరైనా సరే ఇలానే తయారవుతున్నారు ఇప్పటి రోజుల్లో. ఎందుకంటే చదువుకుంటామే తప్ప చదువు కొనలేము. కాకపోతే ఇక్కడున్న రోజుల్లో మాత్రం చదువు కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇలాంటి వారి వల్ల. సో ఇక్కడ 26,000 కోట్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఆయనకు తీసుకొచ్చింది. సినిమాల ద్వారా సంపాదించడమే కాకుండా ఇటు ఆ పేరెంట్స్ తరపు నుంచి ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ రక్తాన్ని తాగిన పరిస్థితి ఈరోజు మోహన్ బాబు తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి చాలా మంది అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మోహన్ బాబు అసలు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి అసలు మనం ఊహించలేని సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతమంది దాదాపు ఇంత మనము 50 నుంచి 60% ఒక్క క్లాస్లో ఉండాల్సిన స్టూడెంట్స్ అంతా ఒక్క క్లాస్కి ఇంత చొప్పున వేసుకున్నా కూడా అసలు పేరెంట్స్ ఎంత కష్టపడి ఆ డబ్బు సంపాదించి ఇస్తుంటే అది అసలు మాటల్లో మనం చెప్పుకోవాలని చాలా అంటే చాలా దీన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో ఈ విషయం అంతా బయటకు పెట్టిన పోలీసులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏసీబీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సో వాళ్ళందరూ కలిసి అయితే ఈ విషయాన్ని అయితే గుట్టు రట్టు చేశారు మోహన్ బాబుది. సో అలా చేయడం వల్ల ఈ రోజు అయితే కోర్టు విచారణలో అయితే ఉంది. అయితే ఈ నెల 17వ తారీఖున అయితే కోర్టు విచారణకైతే రమ్మని చెప్పింది. సో మరి 26 కోట్లు అంటే ఒక్కసారిగా ఎవరు కట్టలేడు, ఎంత ధనవంతుడైనా సరే ఒక్కసారిగా 26 కోట్లు ఎవరు కట్టలేరు. కాబట్టి విచారణ చేయడం కొన్ని రోజులు వాయిదా వేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి. అండ్ మోర్ ఎవర్ 15 లక్షల ఫైన్ కూడా ఏపీ ప్రభుత్వం వేయాల్సి వచ్చింది. సో ఖచ్చితంగా 15 లక్షల ఫైన్ వేశారు. ఆ ఫైన్ వేశాక మరి మోహన్ బాబు నాయుడు కూడా అక్కడ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అండ్ మోర్ ఎవర్ ఈ విచారణ తర్వాత కూడా ఆయన 26 కోట్లు చెల్లాల్సిన అవసరం ఉంది. సో అండ్ ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా ఒక నిర్ణయానికి ఇస్తుంది. మొత్తం ఓవరాల్ యూనివర్సిటీ ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో అవన్నీ క్లోజ్ చేయాలి, రద్దు చేయాలి అని చెప్పేసి అయితే ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఆ ఏపీ సీఎం చంద్రబాబు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వీరిద్దరు కలిసి అయితే ఆ మోహన్ బాబుని ఖచ్చితంగా ఒక మంచి దారికి తీసుకొస్తారు, ఒక సక్రమైన దారిలో పెడతారని చెప్పేసి అయితే మనం అందరం కోరుకుందాం. ఇలాంటి పనులు కూడా ఎక్కడ చేయొద్దు, ఎవరైనా సరే చదువుకోవాలి తప్ప చదువు కొనటం లాంటివి అలా చేయకూడదని చెప్పేసి అయితే అంటున్నారు. మరి మోరెవర్ ఇక్కడ మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ఈ మోహన్ బాబు యూనివర్సిటీ మరి క్లోజ్ అవుతుందా లేకపోతే 26 కోట్లు తదుపరి విచారణలో ఏం జరుగుతుంది అనేది కూడా మరోసారి తెలియాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.